vastu jeevanam ప్రేక్షకులకందరికీ నమస్కారం. నేను మీ స్వామి వెంకటేష్, వాస్తు అడ్వైజర్. ఈరోజు మనము ఎంచుకున్నటువంటి ఈ వీడియో మీరు తమ్నేల్ చూసే ఉంటారు. నాలుగు రోడ్లు, నాలుగు దిక్కులు, ఏ రోడ్లు ఎవరికి ఎంత మేలు చేస్తాయి అనేటువంటి ఈ సబ్జెక్టు మీదనే ఈరోజు మనము ఈ పూర్తి వీడియో తీయడం జరుగుతుంది. ఎందుకంటే చాలామంది కూడా భయపడుతూ ఉంటారు. ఏ విధంగా అంటే పడమర దక్షిణ రోడ్లు ఉంటే మాకు ఇబ్బంది చేస్తాయా, అదేవిధంగా తూర్పు ఉత్తర దిశలో ఉన్నవారు వారి అంత అదృష్టవంతులు ఉండరు అని వారు కూడా భావిస్తూ ఉంటారు. కాబట్టి దక్షిణ పడమర రోడ్డే కాదు, నలుదిక్కుల నాలుగు రోడ్లు ఉన్నవారు కూడా ఎప్పుడూ ఇబ్బంది పడరు. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే ఆ ఇల్లు వాస్తుకు అనుగుణంగా కట్టుకుంటే ఏ దిక్కులో ఇల్లు ఉన్నా కూడా ఎటువంటి ఇబ్బందులు ఉండవని నేను తెలియజేయడం జరుగుతుంది. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే నేను ఖచ్చితంగా చెప్పగలను, ఒక వాస్తుకు అనుగుణంగా మనం జీవనం సాగించినట్లయితే ఆ కుటుంబము నూటికి నూట పది పర్సెంటు అభ్యున్నతి వైపే ముందడుగు వేస్తుంది, కానీ ఎటువంటి పరిస్థితుల్లో ఇబ్బందులు పడదు. అందుకే నేను ఒకటికి రెండు తోర్లు చెప్పేది ఒకటే, మీరు వాస్తుకు అనుగుణంగా మాత్రమే ఇల్లు కట్టుకోండి. ఏ దిక్కు రోడ్డు ఉన్నా సరే, మీ స్థల విస్తీర్ణము ఎంత ఉన్నా సరే సాధ్యమైనంత వరకు వాస్తుకు అనుగుణంగా కట్టుకునే ప్రయత్నమే చేయండి. ఎందుకంటే మీరు ఇందులో పెద్దగా మీరు పెట్టే ఖర్చు ఏమీ ఉండదు. ఒక ఇల్లు మీరు కన్స్ట్రక్షన్ చేసే ముందర అంతా అదే మెటీరియలే, ఖర్చు అయ్యేదంతా అదే డబ్బే, ఎట్లయినా అదే ఖర్చు అవుతుంది. కాబట్టి మీరు ఒక మంచి వాస్తు అడ్వైజర్తో ఒక సలహా తీసుకొని మీ ఇంటి ప్లానింగ్ను అతనికి ఇచ్చి వాస్తుకు అనుగుణంగా ఏవైనా మార్పులు చేర్పులు ఉంటే ఒక్కసారి మీరు చూపించుకొని కనుక వేసుకున్నట్లయితే జీవితాంతం నివసించే ఇల్లు మీరు ఉంటారు. కాబట్టి అటువంటి ఇంట్లో ఎప్పటికీ ఇబ్బందులు రాకుండా ఉంటాయని నేను మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని రోడ్లు ఏ దిక్కైనా సరే, ఏ దిక్కులైనా సరే, ఏ మూలలైనా సరే అన్నీ కూడా మంచి వైపే మనకు దారి చూపిస్తాయి. మనం నిర్మించుకునే విధానంలో తప్పులుంటే మనకు ఇబ్బందులు గురవుతాం తప్ప లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో అవి మనకు కీడు చేసే ప్రసక్తే ఉండదు. కాబట్టి ఈరోజు చూడండి, నాలుగు రోడ్లు అంటే నార్త్ బ్లాక్ కానీ, ఆగ్నేయం బ్లాక్ అంటే, వాయువ్యం బ్లాక్ అంటే, ఇలా నాలుగు బ్లాకులు మనకు ఉండడం జరుగుతుంది. ఏ బ్లాక్ వారికి అంటే నార్త్ ఈస్ట్ కార్నర్ ఉంటే అది ఈశాన్యం బ్లాక్ అవుతుంది. ఈ విధంగా మనము ఈ నాలుగు బ్లాకులు గల వారికి ఏ ఏ విధంగా ఇల్లు కట్టుకుంటే ఉత్తమంగా ఉంటుంది అనే విధానాన్ని ఇప్పుడు మనము ఒక క్లారిటీగా మీకు తెలియజేయడం జరుగుతుంది. జాగ్రత్తగా ఈ వీడియో చూడండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసినట్లయితే మీకు బాగా అర్థమవుతుంది. నేను సింపుల్గా చెప్పే విధానమే మీకు ప్రయత్నం చేస్తాను. చూడండి చూడండి ఒక రోడ్డు ఈ విధంగా వచ్చాయనుకుందాం. ఇవి నాలుగు రోడ్లు. ఈ రోడ్డుకు నార్త్, ఈస్టు, సౌత్, వెస్ట్, ఇవి నాలుగు రోడ్లు అవుతాయి. ఇప్పుడు ఇది మనకు నార్త్. ఈ వైపు మనము ఒక ఇల్లు ఈ విధంగా ఉందనుకుందాం. అదేవిధంగా ఇటు సైడ్ కూడా ఒక ఇల్లు ఈ విధంగా ఉంటుంది. ఈ పక్క కూడా ఒక ఇల్లు ఈ విధంగా ఉంటుంది. ఇలా నలువైపులా నాలుగు ఇల్లులు మనకు ఉన్నట్లయితే చూడండి, దీనిని మనము అంటే ఇప్పటికి ఈ ఇంటిని నార్త్ ఈస్టు ఈ ఇంటిని నాలుగు భాగాలు చేసినట్లయితే ఇది మనకు నైరుతి బ్లాక్ అవుతుంది. అదేవిధంగా ఈ ఇంటిని మనము నాలుగు భాగాలు చేసినట్లయితే ఇది మనకు వాయువ్యం బ్లాక్ అవుతుంది. అదేవిధంగా ఈ ఇంటిని నాలుగు భాగాలు చేసినట్లయితే చూడండి, ఇది మనకు ఈశాన్యం బ్లాక్ అవుతుంది. అదేవిధంగా ఈ ఇంటిని నాలుగు భాగాలు చేసినట్లయితే ఇది ఆగ్నేయం బ్లాక్ అవుతుంది. ఏ విధంగా అంటే మీరు చూడండి, ఇలా వెస్టు సౌత్ రెండు కార్నర్లు రోడ్డు ఉన్నవారికి అంటే సౌత్ వెస్ట్ కార్నర్ ఉన్నవారు నైరుతి బ్లాకు అంటారు. ఈ విధంగా సౌత్ వెస్ట్ ఉన్నవారికి నైరుతి బ్లాక్. నైరుతి బ్లాక్లో మనం ఇల్లు కట్టుకున్నప్పుడు మీరు చూడండి, ఎప్పటికైనా ఈ విధంగా ఒకవేళ దక్షిణ పడమర ఈ రెండు రోడ్లు ఉన్నవారు నైరుతి బ్లాక్లో ఉంటారు. ఈ రెండు రోడ్లు అంటే ఎందుకు కొంచెం ఇబ్బందిగా ఉంటుందంటే చూడండి, మనకు ఏవైనా సరే ఇబ్బందులు తలెత్తేది ఎప్పటికైనా కూడా ఈ నైరుతి కార్నర్. ఈ నైరుతి కార్నర్లో మనకు ఇబ్బందులు తలెత్తడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే చూడండి, ఈ ఇంటికి ఇలా ఎప్పటికైనా కానీ సమాంతరంగా రోడ్లు ఉన్నప్పుడు ఈ కార్నర్లు ఇబ్బంది చేయవు. ఎప్పుడైతే మనము ఈ విధంగా ఉన్న ఇంటికి ఈ ఇంటికంటే ఈ ఇల్లు ఒక అడుగు మేర ఇలా ముందుకు కనుక వచ్చినట్లయితే ఈ కార్నర్ ఏం చేస్తుంది, ఇలా ఈ రోడ్డు స్ట్రైట్గా వచ్చి ఈ నైరుతి ఇల్లు చూసి ఇలా రోడ్డు తిరుగుతుంది. అంటే అప్పటికి ఈ చూపు ఏమవుతుందంటే నైరుతి వీధిపోటుగా మారేదానికి ఆస్కారం ఎక్కువ ఉంది. ఎప్పుడు ఇది నైరుతి వీధిపోటు అవుతుందంటే ఈ ఇంటికంటే మనము పేర్లాలుగా సమాంతరంగా కట్టుకోనప్పుడు ఇది నైరుతి వీధిపోటు అవుతుంది. అందుకు ఇది మనకు దక్షిణం రోడ్డు ఉన్నవారికి ఈ విధమైనటువంటి సమస్యలు ఉంటాయి. అదే పడమర రోడ్డు ఉంటే ఈ విధంగా చూడండి, ఈ ఇంటికంటే అంటే ఇలా మనకు తూర్పు వైపు ఉన్న ఇంటికి ఇలా కనుక మనము పేర్లాలుగా సమాంతరంగా కట్టుకోకుండా ఇలా ముందుకు వచ్చి కనుక మనము కట్టుకున్నట్లయితే ఈ ఇల్లు చూడండి ఈ విధంగా పడమర నైరుతి వీధిపోటుగా మారుతుంది. ఇలా వచ్చి ఇలా తిరుగుతుంది వెహికల్. అంటే మీ ఇంటికి ఇలా వచ్చి ఇలా తిరిగినప్పుడు ఇది వీధిపోటుగా పడమర నైరుతి వీధిపోటుగా మారుతుంది. అదేవిధంగా ఇలా దక్షిణం నుంచి వచ్చి ఇలా మనకు ఉత్తరం వైపు తూర్పు వైపు వెళ్ళినప్పుడు ఇది దక్షిణ నైరుతి వీధిపోటుగా మారుతుంది. అటువంటి సమయాలలో మాత్రమే ఇలా నైరుతి వీధిపోట్లు జరుగుతాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలని మనము ఈ ఇంటికి ఎట్టి పరిస్థితుల్లో ఒక కాంపౌండ్ వాల్ కంపల్సరీ అని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే డైరెక్ట్ మనము హద్దులుగా మనము ఈ భాగాన్ని కనుక వేసుకున్నట్లయితే ఇంటి హద్దులుగా దక్షిణ నైరు దక్షిణ పడమరలు కనుక హద్దుగా మనం వేసుకున్నట్లయితే డైరెక్ట్ ఈ వీధిపోటు అనేది మన ఇంటికే హిట్ అవుతుంది. కాబట్టి చాలా డ్యామేజీ ఆ ఇంట్లో ఉన్న వారికి జరిగేదానికి ఆస్కారం ఉంది. నైరుతి వీధి పోట్ల వల్ల కానీ నైరుతి లోపాల వల్ల కానీ ఆ ఇంట్లో యాక్సిడెంట్లు కానీ లేదా ఆ ఇంట్లో యజమానుల ప్రాణ నష్టాలు కానీ తీవ్రమైన ఆ ఇల్లు దివాలా తీసే విధంగా ఈ నైరుతి వీధిపోట్లు మారడం జరుగుతుంది. ఇది రియాలిటీ. నేను కళ్ళతో చూసినటువంటి ఇల్లు, ఈ విధంగా ఉన్నటువంటి ఇల్లు చాలా డ్యామేజ్ జరిగాయి కాబట్టి నేను మరీ మరీ చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి అదేవిధంగా మీరు చూడండి, ఇలాంటి నైరుతి వీధి పోట్లు చాలా ఈజీగా వచ్చేదానికి ఆస్కారం ఉంది నైరుతి బ్లాక్. అదేవిధంగా మీరు చూడండి, ఇది వాయువ్యం బ్లాక్. మనకు అదేవిధంగా వాయువ్యం బ్లాక్ ఉన్నవారు ఎవరైనా సరే ఇటు సైడు నుంచి నేను ఇదే విధంగా ఇదే ఇక్కడ నుంచి పేర్లాలుగా ఈ ఇంటికి ఈ ఇంటికి సమాంతరం లేకపోతే ఈ ఇల్లు వెనక్కి వాయువ్యం బ్లాక్ గల ఇల్లు ముందరికి కనుక వచ్చినట్లయితే ఇది వాయువ్యం వీధిపోటుగా మారుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఇది కూడా డ్యామేజ్ చేస్తుంది. అంటే ఇలా నైరుతి వీధిపోటు కావచ్చు, ఇలా వాయువ్యం వీధిపోటు కావచ్చు. అదేవిధంగా చూడండి, మీరు పడమర నుంచి కనుక ఈ ఇంటికి అంటే ఈ ఇల్లు డౌను, ఈ ఇల్లు ఒక అడుగు ముందుకు కనుక ఉన్నట్లయితే పడమర నుంచి కనుక వచ్చేటువంటి ఈ చూపు వీధి చూపు మీకు పడమర వాయువ్యంలో కనుక తగిలినట్టయితే అది పెద్దగా డ్యామేజ్ చేయదు. ఎందుకంటే ఈ వాయువ్యం బ్లాక్కు ఎప్పటికైనా కూడా వచ్చే అవకాశం ఉంది అంటే ఇలా ఉత్తర వాయువ్యానికి వీధిపోటు మాత్రమే వచ్చేదానికి ఆస్కారం ఉంది. ఇలా పడమర వాయువ్యానికి వీధిపోటు వచ్చినా కూడా అది మంచి మంచే చేస్తుంది.
ఈ విధంగా చూడండి, పడమర దక్షిణ నైరుతి వీధి పోట్లు అనేవి ఈ కార్నర్కు అంటే వెస్ట్ సౌత్ కార్నర్కు ఎక్కువ ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇలాంటి వాటిని మనము ఖచ్చితంగా కాంపౌండ్ వాల్ నిర్మాణం చేసుకొని వాస్తుకు అనుగుణంగా కనుక ఈ ఇంటిని మనం చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. అదేవిధంగా ఈ ఆగ్నేయం చూడండి, ఆగ్నేయం బ్లాక్లో ఉన్నవారికి చాలా ఈజీగా ఇలా నాలుగు రోడ్లు వచ్చినప్పుడు మనము ఇటు సైడ్ నుంచి ఈ ఇల్లు కనుక ఒక అడుగు ఇలా ముందుకు వచ్చింది అనుకుందాం. అప్పటికి ఇదేం జరుగుతుంది, ఇలా తూర్పు నుంచి వచ్చే వెహికల్లు ఈ ఇల్లు కనుక వెనక్కి ఉండి ఈ ఇల్లు కనుక ఒక అడుగు ముందుకు వచ్చినట్లయితే ఇలా తూర్పు నుంచి వచ్చేటువంటి వెహికల్లు ఎప్పుడైనా ఎప్పటికైనా చూడండి తూర్పు ఆగ్నేయాన్ని హిట్ చేస్తాయి. ఖచ్చితంగా ఇలా కనుక ఉన్నట్లు అంటే ప్యారలాల్గా ఇవి సమాంతరంగా ఉన్నప్పుడు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎప్పుడైతే కనుక మనము ఇలా ఒక అడుగు కనుక ముందుకు జరిపి మనం కట్టుకున్నట్లయితే ఇది మనల్ని ఇంటిని హిట్ చేస్తాయి. అప్పటికి మనకి తూర్పు ఆగ్నేయ వీధి పోటుగా మారుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఇది కూడా డ్యామేజ్ చేస్తుంది. అదేవిధంగా చూడండి, మీరు ఒకవేళ దక్షిణం నుంచి కనుక ఒక రోడ్డు హిట్ అయింది అనుకుందాం. దక్షిణం నుంచి ఒక రోడ్డు హిట్ అయితే అప్పటికి దక్షిణ ఆగ్నేయానికి ఇది మనకు వీధిపోటుగా మారుతుంది. దక్షిణ ఆగ్నేయానికి వీధిపోటు వచ్చినా కూడా ఇది మంచి చేస్తుంది, ఎటువంటి చెడు ఫలితాలను ఇవ్వదు. ఇది ఒక మనకు ప్లస్ పాయింట్ కిందకే మారుతుంది. అదేవిధంగా ఈశాన్యం బ్లాక్ను మనం చూసినట్లయితే ఇది మరీ మంచిది అవుతుంది. ఇటు తూర్పు నుంచి వచ్చిన వెహికల్ హిట్ చేసినా ఇబ్బంది లేదు, ఇలా మనకు ఉత్తరం నుంచి వెహికల్ హిట్ చేసినా కూడా ఇబ్బంది లేదు. ఎందుకంటే ఇలాంటి వీధి చూపులన్నీ కూడా మనకు మంచివే. ఇటు నుంచి వచ్చినా ఇటు నుంచి వచ్చినా మనకు ఈశాన్య కార్నర్కు ఇది వీధి పోటుగా మారుతుంది, వీధి చూపుగా మారుతుంది. వీధి పోటు కాదు, వీధి చూపుగా మారుతుంది. కాబట్టి ఇటువంటి ఈశాన్యపు వీధి చూపులు ఏ ఇంటికైనా ఉత్తమంగానే ఉంటాయి, ఎటువంటి ఇబ్బందులు చేయవు. ఆధునిక వాస్తుశాస్త్రంలో చెప్పింది నూటికి నూట పది పర్సెంట్ వాస్తవము. మనం ఖచ్చితంగా దీన్ని ఇంప్లిమెంట్ చేయగలిగితే ఆ ఇల్లు ఉన్నతంగా ఎదగనీకి ఎంతైనా ఆస్కారం ఉంటుంది. ఎటువంటి సమస్యలైనా కూడా లోపాలైనా కూడా ఆధునిక వాస్తుశాస్త్రాన్ని మనము అనుసరించి కనుక నిర్మించుకున్నట్లయితే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అందుకే ఎప్పటికైనా చూడండి, విడిచేటువంటి ఖాళీ స్థలాలు అనేటువంటివి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఖచ్చితంగా ఈ ఖాళీ స్థలాలు విడిచేటువంటి మార్గంలో మనము ఖచ్చితమైన నిర్ణయం తీసుకోవాలి. ఏ దిక్కులో ఎంత స్థలం విడిస్తే ఎంత లాభం ఉంటుందనేది మీకు ఇది వరకు వీడియోలోనే నేను చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఈ ఖాళీ స్థలాల విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది.
ఎవరికైనా ఏ రోడ్డైనా ఉండవచ్చు, దానిలో ఎటువంటి ఇబ్బంది ఉండదు. వాస్తుకు అనుగుణంగా మనము నియమించుకునేటువంటి ద్వారాలు కానీ, ఆ ఇండ్లకు మనం విడిచిపెట్టినటువంటి ఖాళీ స్థలాలు కానీ కరెక్ట్గా ఉన్నప్పుడు ఎటువంటి వాస్తు దోషాలు ఆ ఇంటికి చుట్టుముట్టవు. కాబట్టి ఖచ్చితంగా మనము ద్వారాలు నియమించుకునేటప్పుడు, లేదా ఒకవేళ ఆ ఇల్లు డిగ్రీలు కనుక తిరిగి తిరిగి ఉంటే, ఆ ఇల్లు కంపాస్కు అనుగుణంగా లేకపోతే ద్వారాలు నియమించేటప్పుడు ఏవైనా దోషాలు రావచ్చు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా నార్త్ జీరో డిగ్రీ, ఈస్ట్ మనకు నైంటీ డిగ్రీ కనుక ఉన్నట్లయితే మనము ద్వారాలు నియమించుకోవడంలో ఎటువంటి ఇబ్బందులు రావు. ఖచ్చితంగా ఈ నాలుగు బ్లాకులు గలవారికి మనం ఏ విధంగా ద్వారాలు పెట్టుకుంటే ఉత్తమంగా ఉంటుంది అనే విషయాన్ని ఇప్పుడు తెలియజేస్తాను. చూడండి చూడండి పడమర వాయువ్యంలో మనం డోర్ ఇచ్చినట్లయితే ఉత్తమంగా ఉంటుంది. అదేవిధంగా ఈ డోర్కు ఆపోజిట్ తూర్పు ఈశాన్యంలో ఖచ్చితంగా మనము ఒక ప్రధాన ద్వారం ఏర్పాటు చేసుకుంటే ఈ ఇల్లు మనము పడమర వైపు ఉన్నా కూడా, పడమర దక్షిణ కార్నర్ అయినప్పటికీ కూడా ప్రధాన రోడ్డుకు ఎప్పుడైనా సరే ఒక ద్వారం ఖచ్చితంగా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇటు పడమర వైపు అయినా సరే, ఇటు దక్షిణం వైపు అయినా సరే, దక్షిణానికైతే దక్షిణ ఆగ్నేయము ఒక డోరు ఇస్తే బాగుంటుంది. ఖచ్చితంగా ఉత్తరము డోరు ఇచ్చి తీరాలి. ఖచ్చితంగా ఉత్తరానికి ఒకటి, దక్షిణానికి ఒకటి, తూర్పుకు ఒకటి, ఇలా పడమరకు ఒకటి, నాలుగు ద్వారాలు ఆ ఇంటికి ఖచ్చితంగా ఇవ్వాలి. ఎట్టి పరిస్థితుల్లో ప్రధాన రోడ్డు ఉన్నవారు ఆ రోడ్డు పక్కకు ఖచ్చితంగా ఒక ద్వారం నియమించాల్సి ఉంటుంది. అదేవిధంగా చూడండి, ఆగ్నేయం బ్లాక్ గలవారు ఈస్టు తూర్పు ఈశాన్యానికి ఒక ప్రధాన ద్వారం ఇచ్చినట్లయితే ఉత్తర ఈశాన్యానికి ఒక ప్రధాన ద్వారం కంపల్సరీ ఇచ్చి తీరవలసి ఉంటుంది. అదేవిధంగా ఈశాన్యం బ్లాక్ గలవారు చూడండి, తూర్పు ఈశాన్యము ఒక ప్రధాన ద్వారం ఇచ్చినట్లయితే ఉత్తర ఈశాన్యానికి కూడా ఒక ప్రధాన ద్వారం ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సి ఉంటుంది. అదేవిధంగా చూడండి, ఈ ఆగ్నేయం బ్లాక్కు ఇటు సైడు రోడ్డు ఉన్నప్పుడు ఇటు సైడు ఆగ్నేయం వైపు మనము ఖచ్చితంగా ఒక ప్రధాన ద్వారం ఇచ్చి తీరాలి. ఇలా వాయువ్యం బ్లాక్ ఉన్నవారు ఎవరైనా సరే ఇటు సైడు వెస్ట్ సైడు రోడ్డు ఉంటే వాయువ్యం వైపు ఒక ద్వారము ఇవ్వాలి. అదేవిధంగా ఈ విధంగా నార్త్ వైపు కూడా ఒక ప్రధాన ద్వారము ఇచ్చి తీరాలి. నార్త్ ఈశాన్యము ఖచ్చితంగా ప్రధాన ద్వారం ఇవ్వాలి. ఈ ద్వారానికి ఆపోజిట్ తూర్పు ఈశాన్యం కూడా ఒక ద్వారము ఇచ్చినట్లయితే బాగుంటుంది బాగుంటుంది. ఈ విధంగా ఖచ్చితంగా ద్వారాల నియమాలు అనేవి మీరు ఖచ్చితంగా పాటించవలసి ఉంటుంది. ఈ ద్వారాలు కనుక మనం కరెక్ట్ ప్లేసులలో ఖాళీ స్థలాలు వదిలి కరెక్ట్ విధంగా ఈ ద్వారాలు కనుక మనము నియమించుకున్నట్లయితే ఏ దిక్కు రోడ్డు ఉన్నా కూడా ఆ ఇల్లు ఉత్తమంగానే ఉంటుంది.
ఉన్నతంగానే ఎదుగుతుంది. ముఖ్యంగా నేను చెప్పే విషయం ఒక్కటి, ఈ నాలుగు బ్లాకులలో మాకు ఏ బ్లాక్ ఉత్తమంగా ఉంటుందని ఎవరైనా సరే మీరు నన్ను అడిగితే నేను చెప్పేది ఒకటే, ఫస్ట్ ఈశాన్యం బ్లాకు వీలైనంత వరకు నార్త్ ఈస్ట్ కార్నర్ బ్లాక్ తీసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ ఉత్తమంగా ఉంటుంది. రెండవది ఆగ్నేయం బ్లాకు. ఈ విధంగా రెండవది ఆగ్నేయం బ్లాక్ తీసుకున్నట్లయితే మరింత ఉత్తమంగా మీరు ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. మూడవ విధము ఇది వాయువ్యం బ్లాకు. ఈ విధంగా వాయువ్యాన్ని మనం తీసుకోవచ్చు. ఈ మూడు విధాలు లేనప్పుడు మాత్రమే ఈ నాలుగో విధము నైరుతి బ్లాక్ తీసుకునేదానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. ఈ విధంగా నాలుగో బ్లాక్ మీరు తీసుకున్నట్లయితే ఈ మూడు విధాల కంటే కొంచెం జాగ్రత్తగా మీరు ఇల్లు నిర్మాణం చేసుకోవాల్సి ఉంటుందని నేను తెలియజేస్తున్నాను. నేను చెప్పిన ఈ రీతిలో మీరు ఇల్లు నిర్మించుకుంటే ఎటువంటి ఇబ్బందులు వాస్తుపరంగా, ఆధునిక వాస్తుపరంగా ఎటువంటి ఇబ్బందులు తలెత్తవని నేను బల్లగుద్ది చెప్తాను. ఎందుకంటే చూడండి, మనము రోడ్డు ఎటువైపు ఉన్నా మనం నిర్మించే ఇళ్ళ నిర్మాణం అనేది ఎప్పుడూ కూడా కరెక్ట్ స్థలాలలో ఖాళీ స్థలాలు వదిలి కనుక నిర్మించుకొని కరెక్ట్ ద్వారాలు కనుక మనం పెట్టుకున్నట్లయితే ఆధునిక వాస్తుశాస్త్ర ప్రకారము ఆ ఇల్లు ఎప్పుడైనా పాజిటివ్గానే ఉంటుంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చుతుందని నేను భావిస్తూ నా ఛానల్ను ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధుమిత్రులకు ఈ వీడియో షేర్ చేసి ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏ విధమైనటువంటి సలహాలు సూచనలు కావాలన్నా లేదా నా వాస్తు విజిటింగ్ మీకు అవసరమైన, మీ ఇంటి ప్లానింగ్కు వాస్తుపరమైనటువంటి మార్పులు చేర్పులు కావాలన్నా వాట్సాప్కు మెసేజ్ చేసి నా సలహాలు సూచనలు పొందాలనుకుంటే పొందవచ్చు. vastu jeevanam స్వామి వెంకటేష్. నమస్కారం. వాస్తు మరియు ఆస్ట్రాలజీ.
Audio Jungle. Audio Jungle.